అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఈ దారి మనసైనది రెండవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? మనస్సుకి మాటలకి వైరుధ్యం ఏర్పడి చచ్చిపోయిన వ్యక్తిత్వంతో చెలరేగిపోతూ వాళ్ళు చెప్పిందే వేదంలా ఉండటంతో నిజం ప్రయాణం చేసే లోపలే అబద్ధం ప్రపంచమంతా తిరిగినట్టుంది అక్కడి వాతావరణం. ఇలా జరిగింది అన్నయ్య, ఇప్పుడెలా అంది దీక్షిత. మధ్యవర్తులు లోపల చేసే ఆ కంత్రి రాజకీయాలను ఆ పసిగుండెలు తట్టుకోలేకపోతున్నాయి. మాటలు రాని వాడిలాగా చెల్లినే చూస్తున్న మహదీర్కి మతిపోతోంది. తనే స్వయంగా చెల్లెల్ని తీసుకొచ్చి ఎగ్జామ్ రాయించాడు. ఎగ్జామ్ రాసేంతవరకు బయటే ఉన్నాడు. ఆ రోజు ఆమె ఎగ్జామ్ రాయలేదని, మీరు తెచ్చిన లెటర్ చెల్లదని, ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్ళమని వాళ్ళంటూ ఉంటే తమ గోడు ఎవరికి చెప్పుకోవాలో, చెప్పినా ఎవరు ఆదుకుంటారో కూడా తెలియటం లేదు. జారిపడ్డవాళ్ళు వాళ్ళను వాళ్లే లేపుకోవాలి. లేచి తిరిగి నడిస్తేనే గమ్యం దొరుకుతుంది. భవిష్యత్తులోని విపత్తును ఊహించలేకపోయినా ఈ సీటు మాత్రం తప్పకుండా తనదే అన్న నమ్మకం ఆమెలో ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. ఎవరికైనా ఆత్మవిశ్వాసం తిరుగులేని ఆయుధం. అది ఉంటే అధిరోహించని ఎత్తులు లేవు. ఆమెలోని ఆత్మవిశ్వాసమే ఆమెకు అద్భుతమైన శక్తినిచ్చింది. అశోక్ నగర్ వెళ్ళి వాళ్ళ టీచర్ సహాయంతో ఎంట్రన్స్ ఎగ్జామ్ రోజు ఇన్విజిలేటర్గా వచ్చిన లెక్చరర్స్ని, ఆ స్కూల్లో అటెండర్స్ని గుర్తుపట్టి, ఇంకా ఆ రోజు పరిచయమైన తమ సీనియర్స్ అయిన 10th class పిల్లల్ని ప్రిన్సిపాల్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ రోజు తన ఎగ్జామ్ రాసినట్టు ప్రూవ్ చేసుకుంది. ఆధారాలు బలంగా ఉండడంతో ప్రిన్సిపాల్ దీక్షితను తమ స్కూల్ అండ్ రెసిడెన్షియల్లో జాయిన్ చేసుకున్నారు. Trunk box, note books, school dress, PET dress, shoes, socks ఇచ్చి క్లాస్కి వెళ్ళి కూర్చోమన్నారు. ఇప్పుడు స్కూల్ అండ్ రెసిడెన్స్ ఒకే చోట ఉన్నందువల్ల ఇన్ని రోజులున్న ఇబ్బందులు ఏమీ లేవు అక్కడ దీక్షితకు. తన తండ్రి మాటల్ని ఆశయంగా, ఆదర్శంగా తీసుకుని ఒక ఆశయం వైపున నడవాలని దృఢ సంకల్పం చేసుకుంది. ముందుగా తను ఏ లక్ష్యాన్ని నిర్దేశించుకోకపోయినా తన చుట్టూ ఉన్న పరిసరాల లక్ష్యాన్ని నిర్దేశించి పెట్టాయి. దానికి ఉపాధ్యాయులు సహాయం పూర్తిగా తోడైంది. 10th క్లాస్లో ఆ స్కూల్లో దీక్షిత ఫస్ట్ వచ్చింది. మార్కులు 570. ఆమె తల్లిదండ్రులు సంతోషించారు. అందరి తల్లిదండ్రులు కోరుకున్నట్టే దీక్షిత తల్లిదండ్రులు కూడా ఆమె డాక్టర్ కావాలని, ఇంజనీర్ కావాలని లోలోన ఆశపడుతూ ఒకరోజు ఆమెతో చెప్పారు. ఆమెను కూడా అవే ఆలోచనలు చుట్టుముట్టాయి. సొంత ఊరైన పాకాల అంటే దీక్షితకు ప్రాణం. వేసవి సెలవుల్లో పాకాల వెళ్ళి ఇంటి దగ్గరున్న దీక్షితకు రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి.
చెరువుకి దగ్గరలో ఉండే ఆ ఊరు అక్కడక్కడ పచ్చని చెట్లతో, చిన్న చిన్న డాబా ఇళ్లతో, పూరి గుడిసెలతో నిండుగా పూలు పెట్టుకుని వయ్యారంగా నిలబడి ఉన్న సౌందర్యవతిలా ఉంటుంది. ఆ ఊరిలో వాళ్ళ ఇల్లు పర్ణశాలను తలపించేలా ఉంటుంది. ఆ ఇంటి చుట్టూ కంది కంపతో దడి కట్టి ఆ దడి పక్కన సొరపాదులు, బీరపాదులు తీగలు సాగి అల్లుకొని ఉండటం విశేష ఆకర్షణగా ఉంటుంది. ఎత్తుగా పెరిగిన బంతిపూల మొక్కల రకరకాల పూలు పూసి దారిన పోయే వాళ్ళని పిలుస్తున్నట్టే ఉంటాయి. ఇంటి పైకెక్కిన గుమ్మడి చెట్లు విరగ కాసి నేను మీకు కావాలా అన్నట్టు చూస్తూ ఉంటాయి. బావి పక్కన కొబ్బరి చెట్లు, అరటి చెట్లు లోపలికొస్తున్న వాళ్ళని ఆహ్వానిస్తున్నట్టే ఉంటాయి. ఇంటి ముందున్న మట్టి అరుగుల్ని అలికి కళ్ళాపి చల్లి పచ్చని ముంగిట్లో బియ్యం పిండితో ముగ్గులు పెట్టడంతో ఆ పరిసరాలు కమ్మటి వాసన వస్తూ ఇంకాసేపు అక్కడే నిలబడాలి అనిపిస్తోంది. ఆ ఇల్లు అలాంటి శోభను సంతరించుకోవటానికి పొద్దున్న లేచి తల్లి ఎంతో ఉత్సాహంగా చేసే పనులే కారణం. పొద్దున్నే లేచి అలా ఒకదాని వెంట ఒకటి తల్లి చేసుకుపోతున్న ఆ పనులు చూసి చూసి క్రమశిక్షణ నేర్చుకుంది దీక్షిత. బద్ధకం అనేది ఆ ఇంటి వాతావరణంలో ఎక్కడా కనిపించదు. తండ్రి కూడా రాత్రి నిద్రపోయే ముందు ఆ రోజు చేసిన పనులన్నీ ఒకసారి తలుచుకుని మరుసటి రోజు ఆ పొరపాట్లు లేకుండా చూసుకోమని చెప్తూ ఉంటారు. వాళ్ళిద్దరే ఆమె మొదటి గురువులు. తల్లి వెంట తను కూడా పొలం వెళ్ళాలని ఎప్పట్లా తల్లి తండ్రితో పాటు తనకు అన్నయ్య కూడా టిఫిన్లో అన్నం పెట్టి అది పట్టుకుని బయలుదేరబోయింది. మాతో అన్నయ్య వస్తాడు, నువ్వు ఇంట్లోనే ఉండు దీక్ష. ఇక ముందు నీ చేతులు కొడవళ్ళని, కలుపు మొక్కలని పట్టుకోకూడదు, పుస్తకాలనే పట్టుకోవాలి. మాలాగా ఎండకి గాలికి తిరగకూడదు, నీడ పట్టునే ఉండాలి అంటూ దీక్షిత తల నిమిరింది తల్లి. తమ కోసం రెక్కల ముక్కలు చేసుకుంటున్న తల్లిదండ్రులకి పొలం పనుల్లో కాస్త ఆసరాగా ఉండాలనేది ఆమె ఆలోచన. ఆర్మీలో ఉండే మీ మామయ్య ఇక్కడ కొంత పొలాన్ని కొని మనల్ని సాగు చేసుకోమని చెప్పినప్పటి నుంచి మన పరిస్థితి బాగానే ఉంది దీక్ష, నువ్వు మా గురించి ఏం ఆలోచించుకో అన్నాడు తండ్రి ఆమెను అర్థం చేసుకున్నట్టుగా. సరే అని తల ఊపి ఆ రోజు నుంచి వేసవి సెలవులు అయిపోయేంతవరకు ఇంట్లోనే కూర్చుని ఆ ఊరిలో ఉన్న చిన్నపిల్లలకు ట్యూషన్ చెప్పి చదువు అంటే వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ కలిగేలా చేసింది. ఇంటర్లో ఎంపీసీ తీసుకోవాలా బైపీసీ తీసుకోవాలా అని సందిగ్ధంలో పడింది. అనుభవజ్ఞుల సూచనల మేరకు తనకు కూడా ఇంట్రెస్ట్ ఉందన్నందువల్ల ఎంపీసీ తీసుకోవాలని నిర్ణయించుకుని Hanamkonda social welfare school and కాలేజీలో ఎంపీసీ గ్రూప్ తీసుకుని ఇంటర్లో జాయిన్ అయింది. ఇప్పుడు ఆమె మనసు కొత్తగా రెక్కలొచ్చిన విహంగమే అయింది. కానీ అంతవరకు అక్కడ ఉన్న అనుభవజ్ఞులైన లెక్చరర్స్ ఆ సంవత్సరమే ట్రాన్స్ఫర్ అయ్యారని, అది మహబూబాబాద్లో ఉండే తన పాత కాలేజీకేనని తెలిసి నివ్వెరపోయింది. వెంటనే తన సీనియర్ అమ్మాయి మహతి సూచనల మేరకు తిరిగి తను మహబూబాబాద్కు వెళ్ళింది. కానీ ఆ కాలేజీలో ఎంపీసీలో వేకెన్సీ లేకపోవడంతో అక్కడున్న ప్రిన్సిపాల్, లెక్చరర్స్ ఆమెను అదే కాలేజీలో ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఎంపీసీ గ్రూప్ నుంచి బైపీసీ గ్రూప్లోకి మార్చారు. గ్రూప్ మారటంతో దీక్షితకు అగమ్య గోచరంగా అయింది. తను వెనకబడ్డ క్లాసులు గెటిన్ అయ్యింది. అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ కూడా లెక్చరర్ల సహాయంతో క్లాసులో ముందు నిలిచింది. ఆమె తండ్రి ఎప్పుడు చూసినా ఆయన పడ్డ కష్టాల గురించి చెప్పటం వల్ల, ఆస్తి కూడా లేనందువల్ల ఇంటర్మీడియట్ అయిన తర్వాత డబ్బులు బాగా ఖర్చు అవుతాయని లోపల భయపడుతున్నా ఆమె డాక్టర్ని కావాలన్న యాంబిషన్తో అందరూ నిద్రపోయిన రాత్రులు ఒంటరిగా కూర్చుని చదువుతూ ఉంటే ఆమె పట్టుదల చూసి ఫిజిక్స్ లెక్చరర్ మల్లారెడ్డి ఆమెకు కావలసిన ఎంసెట్ మెటీరియల్ ఇచ్చి ప్రోత్సహించాడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 440కి గాను 420 మార్కులు తెచ్చుకుని ఆ కాలేజీ ఫస్ట్ వచ్చింది. మిగతా మార్కులు తెలుగు మీడియం అవటం వల్ల లాంగ్వేజ్లో పోయాయి. సమ్మర్ హాలిడేస్ అయ్యాక ఇంటర్ సెకండ్ ఇయర్ స్టార్ట్ అయింది. దీక్షిత చదువులో ముందుండటంతో ప్రిన్సిపాల్ ఆమెను మెస్ లీడర్గా బాధ్యతలు అప్పగించారు. మెస్లో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్, రాత్రికి డిన్నర్, అది షెడ్యూల్. దీక్షిత పిల్లల్ని క్యూలో నిల్చోబెట్టి క్రమశిక్షణ ఉండేలా చూస్తూ, తినేటప్పుడు భోజనం కింద పడకుండా నీట్నెస్ పాటించాలా చూస్తూ, మెస్లో క్వాలిటీ ఉండేలా జాగ్రత్త పడేది. మెస్లో ఏది తగ్గినా పిల్లలు అడగటం, తను వెళ్ళి వార్డెన్తో గొడవ పడటం, లెక్చరర్స్ కంప్లైంట్ ఇవ్వటం, ఇలాంటి వ్యవహారాలు ఎక్కువైపోయి చదువులో వెనకబడిపోయింది దీక్షిత. మల్లారెడ్డి సార్ ఒకరోజు దీక్షితను పిలిచి, ఎందుకు ఇలా జరుగుతోంది, చదువులో ఎందుకు వెనకబడిపోతున్నావు, నీ ఆశయం ఏమిటి, నీ లక్ష్యం ఏమిటి, నువ్వు అసలు ఎటేపు వెళ్తున్నావు అని ఆమెను మోటివేట్ చేయడంతో ఆమె రియలైజ్ అయ్యి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి మెస్ బాధ్యతలు చెయ్యను అని చెప్పింది. అప్పుడు ఆ ప్రిన్సిపాల్ ఆమె మాటలను ఆమోదించి వెంటనే ఆమెను ఆ బాధ్యతల నుంచి తొలగించారు. ఇక రోజులు గడుస్తున్నాయి. ఎగ్జామ్ నోటిఫికేషన్ రావడంతో చదువుతో కుస్తీ పడింది దీక్షిత. చదువు తప్ప ఆమెకి ఇంకేమీ గుర్తుకు రావట్లేదు. చదువే ఆశ, చదువే శ్వాస అయింది. ఎగ్జామ్ రాసే సెంటర్ వేరే కాలేజీలో పడింది. ఆమె దగ్గర డబ్బు లేకపోవటం గమనించి ఆటో ఛార్జీలకు మల్లారెడ్డి సార్ ఇచ్చి పంపారు. ఎగ్జామ్స్ అన్నీ బాగా రాసింది దీక్షిత. ఎగ్జామ్స్ రాయటం పూర్తి కాగానే అంతటితో ఆ కాలేజీకి తనకి బంధం తెగిపోయినట్టు అనిపించి బాధపడి అక్కడున్న లెక్చరర్ని పలకరించి ప్రిన్సిపాల్ బ్లెస్సింగ్స్ తీసుకుని చివరిలో ఫిజిక్స్ లెక్చరర్ మల్లారెడ్డిని కలవటానికి ఆయన ఇంటికి వెళ్ళింది. ఆయన ఆ రోజు పేపర్ అడ్వర్టైజ్మెంట్ చూపిస్తూ, ఇందులో షార్ట్ టర్మ్ ఎంసెట్ కోచింగ్ ప్రభుత్వం కల్పిస్తున్నట్టు సమాచారం ఉంది, ఒకసారి చూడు అంటూ దీక్షితతో అన్నాడు. దీక్షిత ఆ పేపర్ని చేతులకు తీసుకుని చూసింది. ఆ అడ్వర్టైజ్మెంట్ ఆమెలో డాక్టర్ని కావాలన్న ఉన్న కోరికకు జీవం పోసింది. మల్లారెడ్డి లెక్చరర్ సహాయంతో ఎంసెట్ కోచింగ్ అప్లై చేసింది. తనకు సంబంధించిన మిగతా బాధ్యతలను ఆ లెక్చరర్కి అప్పచెప్పి పాకాల వెళ్ళింది. ఒకవేళ తనకు ఎంసెట్లో మంచి ర్యాంక్ రాకపోతే అన్న ఆలోచనతో, వేదనతో, నాకు కార్పొరేట్ కాలేజీలో కోచింగ్ ఇప్పించండి నాన్న అంది తండ్రితో దీక్షిత.
సోమన్న అప్పుడే పొలం నుంచి వచ్చి స్నానం చేసి ఆరు బయట చీకట్లో పడుకొని పొలం పైరునంతా పురుగు తినేస్తోంది, మందులకు డబ్బులేలా, ఈ ఒక్కసారికి సర్పంచ్ గారిని అడిగితే అని ఆలోచిస్తున్నాడు. దీక్షిత మళ్ళీ అడగడంతో బాధగా చూశాడు. కూతురి కోరిక వినగానే ప్రపంచమంతా ఎండిపోయి ఒక్క నీటి చుక్క కూడా దొరకనట్టు నాలుక పిడచగట్టుకుపోయింది సోమన్నకి. ఎంత ఆశగా పొలంలో పైరు పెట్టుకున్నాడో అంతే ఆశతో కూతుర్ని చదివించుకోవాలని కూడా ఉంది. కానీ పురుగు పట్టకముందు భూదేవికి పసుపు రాసినట్టున్న తన చేను ఈరోజు కళ్ళనీళ్లు తెప్పిస్తూ ఉంటే కూతురి కోరిక ఆకాశంలో పుష్పమై కనిపిస్తోంది. కన్న బిడ్డల్ని చదివించుకోవాలని, వాళ్ళు అభివృద్ధిలోకి వస్తే నేను నీరు పోసి పెంచిన చెట్టు ఫలాలే కదా ఇవి అని మురిసిపోతూ గర్వపడాలని ఎవరికైనా ఉంటుంది. కానీ తన పరిస్థితి అలా లేదు. ఇప్పుడు తనెంత నిస్సహాయ స్థితిలో ఉన్నాడో ఎవరికీ అర్థం కాదు. తన బాధ, తనలో కలిగే ఆందోళన ఎవ్వరూ అర్థం చేసుకోరు. ధనవంతుడికి చీమ కుట్టిన సిటీ అంతా తెలుస్తుంది, మరి తనలాంటి వాడిని పాము కాటేసినా ఎవరూ పట్టించుకోరు అని మనసులో అనుకుంటూ, అసలే డబ్బుకి ఇబ్బందిగా ఉంది దీక్ష, నిన్ను ఆ కాలేజీలో చేర్పించడం కుదరదు. నీ చదువుకి ఏ ర్యాంక్ వస్తే దానికి తగిన కోర్సులోనే జాయిన్ అవ్వు, అంతకన్నా ఎక్కువగా ఆలోచించకు అన్నాడు సోమన్న. అలా అంటున్నప్పుడు అయ్యో నా బిడ్డ అడిగిన చదువు చదివించుకోలేకపోతున్నానే అన్న బాధతో అతని గొంతు బొంగురుపోయింది. ఇన్నాళ్ళు ఏ ఖర్చు లేకుండానే చదివింది. ఒక్కరోజు కూడా ఇది కావాలి అది కావాలని అడగలేదు. ముఖ్యంగా డబ్బు తనిస్తేనే తప్ప ఒక్కసారి కూడా చేయి చాప అడగలేదు. ఇలాంటి కూతురు పుట్టాలంటే ఎన్ని జన్మలు పుణ్యం చేసుకోవాలి. బాధపడుతున్నావా నాన్న అంటున్న దీక్షితకు ఆ చీకట్లో తండ్రి మొహంలో భావాలు కనిపించడం లేదు. ఎక్కడో మెరుపు మెరిసినట్టు ఆ మెరుపులో తళుక్కుమన్న కూతురు మొహాన్ని చూసిన సోమన్నకు ఏడుపు వచ్చేలా ఉంది. తనెంతో తెలివైందని ప్రతి విషయాన్ని తనతో చెప్పుకుంటూ ఎంతో ఉత్సాహంగా పనులు తప్ప మరో ధ్యాస లేని తన తండ్రి ఇప్పుడు ఇంత నిరాశగా, నిర్లిప్తంగా, నిశ్శబ్దంగా ఉండటం దీక్షితకు బాధగా ఉంది. జీవితం ఆటుపోట్లమయం. అందులో సుఖదుఖాలు, లాభనష్టాలు, గెలుపు ఓటములు సహజం. పుట్టటం, పెరగటం, కోరింది లభించకపోవటం కూడా సహజమే. బాధ లేకుండా జీవితమే లేదు. జీవితం అంటేనే ఏడుపు, కన్నీరు, చిరునవ్వులు. జీవితం ఎప్పుడూ కూడా కన్నుల పండగ కాదు, చక్కని విందు కూడా కాదు, అదొక స్థితి. బాధపడకు నాన్న అంటూ అక్కడే నిలబడి తండ్రి ఇంకా బాధపడతాడని లోపలికెళ్ళింది దీక్షిత. సమస్యలు మనిషిని వయసుకు మించి ఎదిగేలా చేస్తాయి. 10 రోజులు గడిచాక ఫిజిక్స్ లెక్చరర్ మల్లారెడ్డి దీక్షితకు షార్ట్ టర్మ్ కోచింగ్కి సీట్ వచ్చినట్టు ఉత్తరం ద్వారా తెలిపాడు. ఆమెకి ఏదైనా ఇబ్బంది అనిపించినప్పుడు తనకు కాల్ చేయమని తన మొబైల్ నెంబర్ ఇచ్చాడు. ఆమె సీటు పొందిన కాలేజీలోని తన మిత్రుని నెంబరు కూడా ఇచ్చాడు. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది. అన్నం పెడితే అప్పటికప్పుడే, విద్య చెప్తే బతికి ఉన్నంతకాలము తృప్తే.
ఆ తృప్తిని కోరుకునే మల్లారెడ్డికి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంది దీక్షిత. అందరితో వెళ్ళాలనుకుంది, కానీ డబ్బులు లేక మహదీర్ అన్నయ్యను మాత్రమే తీసుకెళ్ళింది. ఆ కోచింగ్ కాలేజ్ భద్రాచలం దగ్గర కృష్ణసాగర్ అనే ఊరిలో ఉంది. అది ట్రైబల్ ఏరియా. ఆ ఏరియా ఎక్కడుందో ఆమెకు తెలియదు. ఆమె లక్ష్యం మాత్రం ఆమె కళ్ళకు కనిపిస్తుంది. ఆమె తల్లిదండ్రుల ఆశీస్సులతో మల్లారెడ్డి సార్ సాయంతో మణుగూరు ప్యాసింజర్ ట్రైన్ ఎక్కింది. కొత్తగూడెంలో ట్రైన్ దిగి బస్ ఎక్కి పాల్వంచలో దిగి ఆటో ఎక్కి కిన్నెరసాని వైపు వెళ్ళింది. అప్పటికే చీకటి పడింది. అక్కడికి చేరిన తర్వాత కోచింగ్ అక్కడ కాదని తెలియగానే కంగారు పడింది. ఏం చేయాలో తోచలేదు. ఆ రాత్రికి బయట ఎక్కడైనా ఉందామనుకున్నారు కానీ లాడ్జీలకు డబ్బులు పెట్టలేక వెంటనే మల్లారెడ్డి సార్కి కాల్ చేసింది. ఆయన వెంటనే అక్కడున్న హాస్టల్ వాళ్లకు ఫోన్ చేసి ఆమె గురించి చెప్పి ఆమెకు ఆ రాత్రి అకామిడేషన్ ఇమ్మని రికమెండేషన్ చేయడంతో ఆ రాత్రి ఆమె అక్కడే ఉండిపోయింది. ఎప్పుడో మధ్యాహ్నం తిన్న తిండితో చుట్టూ ఏమీ దొరక్కపోవటంతో రాత్రంతా ఆకలి పేగుల్ని కొరికేస్తూ ఉంటే అలాగే పడుకుంది. కానీ ఆమెను తన దృఢ సంకల్పమే ఆ రాత్రి అక్కడ ఉండేలా చేసింది. ఉదయాన్నే కృష్ణసాగర్ అడ్రస్ తెలుసుకుని అక్కడికి బయలుదేరింది. మల్లారెడ్డి సారు మిత్రుని సాయంతో కోచింగ్ కాలేజీలో అడ్మిషన్ తీసుకుంది. అది ట్రైబల్ ఏరియా అయినందువల్ల ఎండాకాలం కావటం వల్ల ఎండలు విలయ తాండవం చేస్తున్నాయి. అంతేకాక వాటర్ సరిగ్గా లేకపోవటం, రాత్రి టైంలో హాస్టల్లో కరెంటు సప్లై లేకపోవటం ఇబ్బందిగా మారి డే టైంలో మాత్రమే చదువుకోవటానికి వీలుండేది. వాళ్ళ కాలేజీ నుంచి ఇంకొక అమ్మాయి అక్కడికి రావటంతో దీక్షితకు చిన్నపాటి కాన్ఫిడెన్స్ వచ్చింది. కానీ ఆ హాస్టల్ పరిస్థితులు ఆమెకు అనుకూలించలేదు. వెంటనే వాళ్ళ అన్నయ్యకు ఫోన్ చేసింది. అదే రోజు బయలుదేరి ఆ రాత్రి హాస్టల్కి చేరుకున్నాడు మహావీర్. కష్టపడకుండా దేన్ని సాధించలేవు దీక్ష. ఈ నెల రోజులు నీది కాదన్నట్టుగా కష్టపడు. రేపొచ్చే ఫలితాన్ని చూసుకుని ఇప్పుడు నువ్వు పడ్డ కష్టం గుర్తొచ్చి గర్వపడాలి అంటూ మహదీర్ ఆమెను మోటివేట్ చేశాడు. ఆ నెల రోజులు తన క్లాస్మేట్ తను కలిసి గ్రూప్ డిస్కషన్ చేస్తూ వీధి లైట్ల కింద కూర్చొని చదువుకుంటూ ఓవర్ టైం స్పెండ్ చేశారు. చదువు విషయం ఎలా ఉన్నా భోజనానికి వాటర్కి ఇబ్బందిగా అనిపించి వేదన ఎక్కువై ఎగ్జామ్కి 6 రోజుల ముందు హన్మకొండలో జులై వాడలో ఉండే వాళ్ళ అన్నయ్య రూమ్కి వచ్చింది దీక్షిత. మే 4న కాకతీయ మెడిసిన్ కాలేజీలో ఎంసెట్ ఎగ్జామ్ రాసింది. ఆ ఎగ్జామ్ రాస్తున్నంతసేపు అదే కాలేజీలో తనకు సీటు రావాలన్న కోరిక, వస్తుందన్న కాన్ఫిడెన్స్ ఆమె అణు అణువులో వ్యాపించాయి. తొందర ఆతృత లేకుండా స్థిరమైన తృప్తితో ఆత్మవిశ్వాసంతో రాసింది. సాధించాలన్న తపనుంటే సాధించలేనిది ఏదీ లేదు. అలాగే ధైర్యాన్ని కోల్పోతే ఇక కోల్పోవటానికి కూడా ఏమీ మిగలదు. దీక్షిత ధైర్యశాలి. మరి తర్వాత నెల రోజుల తర్వాత ఏం జరిగిందో తరువాయి భాగంలో విందాం. Thank you, thank you very much. ధన్యవాదాలు.